శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి వికాస తరంగిణి నిత్యపారాయణ గ్రంథము డాక్టర్ కుమార్ అన్నవరపు గారికి నమస్కార సాష్టాంగ ప్రణామాలు తెలుపుకుంటూ, భక్తికి తలవంచే అద్భుత మూర్తి. ప్రతి మనిషిలోనూ నిద్రాణంగా ఉండే భక్తిని సాధనతో మెప్పించి మేల్కొల్పి అద్భుతాలు చేయించగల అద్వితీయ మూర్తి శ్రీ సాయి. శ్రీ సాయి అహంకారాన్ని దనుమాడే కత్తి, దుర్లక్షణాలను తుదిముట్టించే చైతన్య దీప్తి, భక్తికి శ్రద్ధకు తలవంచే అద్భుత మూర్తి. అహంకారానికి గర్వానికి శ్రీ సాయి ఎంత దూరంలో ఉంటారో భక్తికి శ్రద్ధకు అంత దగ్గరగా ఉంటారు. మానవ జన్మను పునీతం చేయడంలో భక్తికి మించిన సాధన లేదు. రోజువారీ వ్యవహారాల్లో తల మునకలై ఉండేవారు కూడా క్షణం తీరిక చేసుకుని సాయినామ స్మరణ చేస్తే చాలు, బాబా అపారమైన వాత్సల్యాన్ని అమృతంలాగా కురిపిస్తారు. షిరిడీ కేవలం ఒక ఊరు మాత్రమే కాదు, మన మనసుల్లో గూడు కట్టుకున్న అజ్ఞానమనే చీకటిని పారద్రోలే దివిటి. పూల గుత్తెలో పేరుకొని మకరందంలాగా అక్కడ సాయితత్వం ప్రసరిస్తూ ఉంటుంది. అక్కడ అడుగు పెట్టగానే మందబుద్ధులకు చైతన్యం కలుగుతుంది. షిరిడీ అంటే మన చింతలు తీర్చే చింతామణి, కోరిన కోరికలు తీర్చే కల్పవృక్షము, విద్య, కీర్తి, ధనం, అంతిమంగా అఖండ జ్ఞానాన్ని ప్రసాదించే అక్షయ పాత్ర. జగత్తులో అనేకత్వం వెనక ఏకత్వం శక్తిగా ఉన్నది షిరిడీ సాయినాథుడే. భక్తితో కొలిస్తే అనేకత్వమనే అజ్ఞానపు తెర తొలగి అఖండమై వెలుగొందుతున్న తన ఏకత్వాల రూపును చూపి శ్రీ సాయి మనల్ని ముక్తుల్ని చేస్తారు. జగత్తులో అనేకత్వం వెనక ఏకత్వ శక్తిగా ఉన్నది శ్రీ షిరిడీ సాయినాథుడే. భక్తితో కొలిస్తే అనేకత్వమనే అజ్ఞానపు తొల తెర తొలగి అఖండమైన వెలుగొందుతున్న తన ఏకత్వాల రూపును చూపి శ్రీ సాయి మనల్ని ముక్తుల్ని చేస్తారు. శ్రీ సాయినాథాయ నమః. దారి చూపి దరిచేర్చే చుక్కాని సాయినాథులు. సంసారం మహాసాగరం వంటిది. భోగ లాలసత్వాలు, అంతులోని అంతులేని కోరికలు కెరటాల మాదిరిగా ఎగిసిపడుతూ ఉంటాయి. మంచి చెడు భావాలు తీరాన తిష్ట వేసుకుని కూర్చుంటాయి. అహంకారమనే గాలి రయ్యన వీస్తూ నీది నాది అనే సుడిగుండాలను సృష్టిస్తుంటుంది. ఈ సుడిగుండాల చుట్టూ సంశయం, సందేహాలు వలయాల్లా గిర్రని తిరుగుతూ ఉంటాయి. ఆ పక్కనే కోపం, అసూయ అనే మొసళ్ళు అలజడి రేపుతూ ఉంటాయి. ఇంకో పక్క పరనింద, ఆత్మస్థుతి అనే చేపలు తాము సృష్టించుకున్న ప్రపంచంలో ఈదులాడుతూ ఉంటాయి. అహంకారం ఎప్పుడుగా ఎప్పుడూ కూడా కుదురుగా ఉండదు. సంసారం అనే సముద్రాన్ని అల్లకల్లోలం చేస్తూ ఉంటుంది. దాని తాకిడికి కోరికలనే కెరటాలు ఉవ్వెత్తున ఎగిసిపడి మంచి చెడు భావాలతో నిరంతరం సంఘర్షిస్తూ ఉంటాయి. అహం పాల పాలు ఎక్కువయ్యే కొద్దీ కెరటాలనే కోరికలు చెడు ఆలోచనల్ని ఆశ్రయించడం ఎక్కువవుతుంది. సంఘర్షణ మరింత పెరుగుతుంది. దూరాన నిలబడి ఉన్న ధైర్యం అనే వృక్షాలను కూడా ఇవి పడగొట్టేస్తాయి. ఎవరైతే అహాన్ని జయిస్తారో వారు బలమైన వృక్షాల మాదిరిగా తలెత్తుకుని నిలువగలుగుతారు. శ్రీ సాయి తన భక్తులకు చెప్పేది కూడా ఇదే, అహాన్ని వీడండి. ఇంత సంక్లిష్టమైన భవసాగరాన్ని ఈదడం ఎలా అని సంశయపడనక్కర్లేదు. శ్రీ సాయి బాబా మన సద్గురువు. ఈ జీవన సంశయాలను, సంకటాలను పటాపంచలు చేసి మనల్ని క్షేమంగా దరిచేర్చగల చుక్కాని బాబా. అందుకే బాబా పాదాలను పట్టుకుని మొట్టమొదట ఇలా ప్రార్థిద్దాం. శ్రీ సాయి, అంతులేని జీవన సాగరంలో పడి దారి తెన్ను తెలియక ఈదులాడుతున్నాం. గాలి ఎటు వీస్తే అటు కొట్టుకుపోతున్నాం. సుడిగుండాలు, కల్లోలాలు రా రమ్మని మాయ ముసుగు వేసుకుని ఆహ్వానిస్తున్నాయి. దయచేసి మా మనసులు చంచలం కాకుండా కాపాడు. సాయి వికాస జ్ఞాన గంగా తరంగాల్లో మునకలు వేసే భాగ్యాన్ని మాకు ప్రసాదించు. అందుకు అవసరమైన ఆధ్యాత్మిక మార్గాన్ని చూపించు. దానిని శ్రద్ధగా ఆచరించేందుకు మాకు కావలసినంత శ్రద్ధ, ఓపికలు నివ్వు. ఈ జీవితానికి ఇది చాలు, ధన్యులవుతాం. శ్రీ సాయినాథార్పణమస్తు. శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ నమస్కార. సాష్టాంగ శ్రీ సాయినాథ. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాధిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. సాయిరామ్.